కేసు నామముల శుభములు పెరుగుతూ ఈనాటి బంగారు పరుగలో కొన్ని ముఖ్యమైన అనుభవాల్ని పంచుకుందామండి అయితే దేవుడు ఏ ఏ విషయాల్లో మనకి సహాయపడతాడు అనేది చూసుకుంటే మరి చామకాల మందు కష్టకాల మందు శ్రమకాల మందు ఆపత్కాల మందు మనకి ఎప్పుడూ దగ్గరగానే ఉంటాడు ఏ విధంగా అంటే కుటుంబాలని కట్టుకోవడానికి సహాయం చేస్తాడు యథార్థమైన మార్గంలో నడవటానికి సహాయం చేస్తారు ఉద్యోగంలో వ్యాపారంలో కష్టపడి పని చేయడానికి సహాయం చేస్తారు పాపంలో పడకుండా పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తారు మరి తన దేవుని యొక్క పని చేయడానికి కూడా సహాయం చేస్తారు మంచిగా చేయడానికి సహాయం చేస్తారు సైతాన్ని ఎదిరించి గెలవటానికి సహాయం చేస్తాడు విశ్వాసం కలిగి జీవించడానికి సహాయం చేస్తాడు కాబట్టి ఈ సహాయాన్ని పరిశుద్ధాత్మ ద్వారా అనే శక్తితో మనం పొందుకుందాం తర్వాతే మనుషులు దగ్గరగా ఉంటే వారి లోపాలు మనకు తెలుస్తాయి కానీ దేవునికి దగ్గరగా ఉంటే మన లోపాలు ఆయన తెలిసిపోతాయిటండి అందుకని ఆయన దగ్గరగా ఉండి మన లోపాలు తెలుసుకొని సరి చేసుకోవడం చాలా అవసరం బైబిల్ని మరి భక్తంగా చెప్పిన మాట ఏంటంటే నెమ్మదిగాను క్రమముగాను మోకాళ్ళ మీద చదువుటం ద్వారా అనేక ఆశీర్వాదాలు పొందుతాము బైబిల్ చదవబోనప్పుడు కూడా దేవా నా అవసరం ఏంటో నాకు మాట్లాడు అని తప్పకుండా అడిగి ప్రార్థించాలంటండి తర్వాత దేవుని ప్రేమట సముద్రం వంటిది దాన్ని ప్రారంభించి చూడవచ్చు కానీ దాన్ని ముగింపును చూడలేమట స్పర్జన ఏమన్నారంటే దేవుని విడిచి నాశనం అవ్వడానికి మొదటి కారణము పదికి తొమ్మిది సార్లు వ్యక్తిగత ప్రార్థన నిర్లక్ష్యం చేయడం కాబట్టి ఈ లెంట్ రోజుల్లో మరి వ్యక్తిగత ప్రార్థనలో మనం తీవ్రంగా ఉండటానికి సహాయపడుతుంది వ్యక్తిగత ప్రార్థనను గుర్తుంచుకుందాం టూ మచ్ థింకింగ్ మేక్స్ యూ మోర్ స్ట్రెస్డ్ అంటే తను మనకి ఒత్తిడికి గురి చేస్తాడని టూ మచ్గా ఆలోచిస్తే బట్ టూ మచ్ ప్రేయర్ మేక్స్ మేక్స్ యూ మోర్ బ్లెస్డ్ ఎక్కువ ప్రార్థన చేస్తే ఎక్కువ బ్లెస్సింగ్స్ని పొందుకుంటాం మన యోగ్యులం అనే దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు కానీ మనల్ని ఎన్నుకోవడం ద్వారా ఆయన మనల్ని యోగ్యులుగా చేశాడు మనల్ని ఎన్నుకొని మనల్ని యోగ్యులుగా చేసింది మనం గుర్తుపెట్టుకుందాం మనం చేసే సేవ చిన్నదా పెద్దదా అనే ముఖ్యం కాదు కానీ దేవుని అగ్ని పరీక్షలో నిలుస్తుందా లేదా అనేది చాలా ముఖ్యం మరి ఒక సామాన్య విశ్వాసి ప్రార్థన చేస్తే అసాధ్యం అనుకున్న కార్యాలు కూడా సాధ్యమవుతాయి ఎందుకంటే ప్రార్థన చేసే వ్యక్తి సామాన్యుడే కానీ ఆ ప్రార్థన ఆలోకించే వ్యక్తి మరి మన ప్రభువు మాత్రం సామాన్యుడే మాత్రము కాదు అది గుర్తుపెట్టుకుందాం అయితే ఈ మరి ఎట్లాగ లెంటి ఉన్నాం కాబట్టి శిలువ విలువ మనం తెలుసుకుందాము నిలువుకర్ర అడ్డుకర్ర కొయ్య కాదు ఇది ఎంతో చక్కని అర్థం వచ్చేది ఏంటంటే సిలువ శక్తి గలది నశించు వారికి వెరతనం కానీ రక్షించబడు వారికి దేవుని శక్తి మహత్తర శక్తి దీని ఒక భక్తుడు ఏమన్నారంటే దేవుని వాక్య శక్తి పరిశుద్ధాత్మ శక్తి ప్రేమ శక్తి శక్తి పరి పునరుద్ధాన శక్తి శిలువ శక్తి శక్తి ఇన్ని శక్తులండి మరి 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 తెలుగు గ్రీక్ దేశస్తులకి అర్థం కాదేమో కానీ దేవుని సువార్త అది శక్తి కలది దాని సిలువ శక్తి కలది అయితే సిలువ మన సమా ఫస్ట్ విలువ శిలువ మనకు సమాధానం కలిగిస్తుంది ద్వేషాన్ని సంహరించి పరిహరించి దేవునితో సమాధానపరిచి మనిషికి దేవునికి సమాధానపరచడానికి సిలువ చాలా విలువైనటువంటి సాధన ఇక్కడ సెలువ మరి దేవు దేవ దేవునికి మానవునికి సమాధానం కలిగించేది నిలువ కర్ర అయితే అడ్డుకర్ర మనిషికి మనిషికి సమాధానం కలిగిస్తుంది కొందరు సొంత కర్రల ద్వారా సమాధానం మంచిగా బతకాలి సంతోషపడాలి అని పుణ్యం జరుగుతుందని మోక్షం వస్తుందని చేస్తారు కాదండి అది సరైనది కాదు దేవునితోటి మనుషులతో మనకి దేవునితో ముందు సమాధానం కావాలి సమాధాన పరిచర్య శిలువు ద్వారానే మనకు లభిస్తుంది మరి ఇంకో గొప్ప సత్యం ఏంటంటే పిలిపి రెండో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకును శివ స్మరణం పొందినంతగా విధేతి చూపించి మరి దాసు స్వరూపమైన దాంట్లో ఏడు మెట్లు ఉన్నాయి ఫస్ట్ది మనిషిని పోలికగా జన్మించాడు రెండు దాస స్వరూపం ధరించాడు మూడు రిక్తునిగా మారాడు నాలుగు ఆకరమను మనిషి చేసుకున్నాడు ఐదు సిలువ మరణం పొందాడు ఆరు విధేయత చూపాడు ఏడు తగ్గించుకున్నాడు ఈ ఏడు మెట్లు మనం కూడా తెలుసుకోవాలి గొప్ప శక్తి సిలువలో ఉంది అవమానకరమైన సిలువను భరించాడు మరి మీ కొరకు నా కొరకు భరించిన సిలువ ఎంత విలువైందో చూడండి సిలువ రక్తం మనకు సంధి చేసి ఆయనతోటి మరి సిలువ శక్తి కలిగదు ఫస్ట్ది సిల్ సిలువ రెండవది శిలువ సమాధానం కలిగించేది పీస్ మరి తర్వాత మరి మరి మరణము అనుభవంలో సిలువ ద్వారా మరణము మనకు నిత్య జీవా నిచ్చేదిగా ఉంది కాబట్టి మరణము సిలువ ద్వారా మరణము నిత్య జీవము మనం పొందుకుంటున్నాం తర్వాత అది సంధి చేసేది సంధి చేసేది అంటే ఇద్దరికి మధ్య సఖ్యత కుదిరించేది అనమాట అది అనుభవాన్ని సిలువ ఇస్తుంది మనకి అయితే మరి ఎబ్రి పన్నెండు రెండులో ప్రతి భారము విడిచిపెట్టి ఏసు వైపు చూచుచు ఓపిగా పెరిగతి సిల్వ సహించేదండి సిలువ మూడవదిగా సహించేది రిక్రాన్స్లేట్ చేసేది మరియు ఇచ్చేది మరి మరణం ద్వారా నిత్య జీవం ఇచ్చేది ఎన్జూరెన్స్ సహించేది తర్వాత చివరిగా కొలసి రెండు పదిహేనులో ఆ పురాతన చివర చచ్చిపోయిన పోయిన అనుభవంలో నుంచి శిలువ చేత జయోత్సాహంతో వాళ్ళని విక్టోరియస్ గారి నుంచి గెలిపాడండి అది శిలువ ద్వారా మనము శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చాడు శిలువ ద్వారా నీతి మొదలుగా తీర్చాడు తర్వాత విజయాన్ని ఇచ్చాడు ఇటువంటి గొప్ప విలువలు కలిగినటువంటి అనుభవాలు గల శిలువను మనము ఈ డేస్లో అనుభవించాలని ఇది ఇది నాన్న ముఖ్యంగా ముందుగా ఈ మాట చెప్పి అసలైన టాపిక్ వద్దాం దేవుడు సంపన్నుడు దేంట్లో సంపన్నుడు అనేది మనం గమనిద్దాం యోపు తొమ్మిది నాలుగులో మొదటిగా ఆయన మహావివేకి ఆయన అధిక బల సంపన్నుడు తర్వాత సత్య సంపన్నుడు అనే మాట కూడా మనం చూస్తాం ఆయన సంపన్నుల జాబితాలో ఏడు వందల యాభై కోట్లలో ఎంతోమంది జెఫ్ డిసోజా అనే ఆయన నూట డెబ్బై ఏడు మిలియన్ డాలర్లు ఉన్నాయట ఇంకొక ఎలాన్ మాస్క్ అని ఆయన ఎంతో గొప్పడు తర్వాత బిల్ గ్రేడ్స్ గొప్పోడే ముఖేష్ అంబానీ మనవుడు కూడా పదో స్థానం ఉన్నాడట ఇంత గొప్పోళ్ళు ఉంటే వాళ్ళ సంపదలు అవ్వచ్చేమో కానీ క్రీస్తు మహావివేకి అధిక బల సంపందుడు మన దేవుడు అందరిని మించిన సంపదలు ఆయన చేతుల్లో ఉన్నాయి అన్ని సంపదలు అనే చేతుల్లో ఉన్నాయి తర్వాత ఎల్ ఎలియాన్ అని అంటే అన్నిట్లో అది కూడా అర్థం అటండి మరి ఇక్కడ యోపులో చక్కటి మాటను మనం చూస్తున్నాం తర్వాత సత్య సంపన్నుడు అనే మాటలో ఏషియా పదహారు ఐదులో కృప వలన సింహాసనం స్థాపించబడను సత్య సంపన్నుడు దాని మీద కూర్చుండి తీర్పు తీర్చుతూ ఉంటాడు ఆ దాబీది గుడారంలో ఆశదుడై న్యాయము విచారించచ్చు న్యాయం జరిగించటకే ఆయన త్వరపడుతూ ఉంటాడు తీవరించిందంటే త్వరపడటం మనం ఆరాధించే దేవుడు సత్య సంపన్నుడు నేనే మార్గము సత్యము జీవము అన్న దేవుడు మన సత్యంలో స్థిరపరుస్తాడు మనని అవతికుడు కాదు మరి సత్యం ఎప్పటికైనా నిలబడుతుంది కైలాస్ చంద్ర చటర్జీ అసలు నిజమైన సత్యం ఏంటి సత్యదేవుడు ఎవరైనా అన్వేషిస్తూ ఎన్నో పుస్తకాలు చదివించి ఎవరికి క్రీస్తునే రక్షకుడిని నమ్మిన తర్వాత తన ఎంతో ద్వేషించి వెలివేశారు ఎంతోమంది దేవుని యొక్క బిడ్డలు మరి భక్తి సింగరే కానీ తర్వాత పురుషోత్తమ చౌదరి కానీ ఎంత భయంకరమైన శ్రమలు పడ్డారో మనకు తెలుసు మరి మనమైతే సుఖానుభవంలో ఉన్నాం కానీ తెలియట్లేదు కానీ హిందువులు క్రైస్తు నమ్మడి ఇంట్లో తరివేయబడుతున్నారు ఎన్నో బాధలు పడుతున్నారు మరి వాళ్ళందరూ కొరకు ఎంత ఒరుపుతో సత్యమైన దేవుణ్ణి ఆశ్రయించారు మరి అటువంటి సత్య దేవుణ్ణి సంపన్నుడు సత్యంలో అది గమనించుకుందాం మరి ఈ రకంగా మరి దేవుడు అబద్ధమా మేరడు ఏర్పరచుకున్న వారికి నిత్య జీవముల గురించి నిరీక్షణతో కూడిన ఆధార సత్య విషయమైన అనుభవ జ్ఞానం నిమిత్తము దేవుని దాసుడు <Gã> అని పౌరులు ఎంత చక్కగా చెప్పుకున్నాడు చూడండి నిత్య జీవం ఆయనలో ఉంది ఆయన మన ప్రార్థన మన భక్తి మరి అంచె దినం కొరకు మనం ని నిరీక్షణతో నిత్య జీవం పొందడానికి మనం సత్యమైన దేవుని మనం ఆశ్రయించడం మన తపన ధ్యాస శ్వాస అంత అబద్ధం ఆడనేరని దేవుని వైపే సత్యం వైపు మనం చూసుకోవాలి మరి ఏ అన్ని రాచిపడే పరిస్థితులు వచ్చినా అబద్ధం ఆడకూడదు సత్యాన్ని అన్వేషించే సంపన్నుని ఆశ్రయించాలని మనం నేర్చుకుందామండి శాలి కూడా మరి నెమ్మదిగా అది చుట్టేసుకొని అది చివరికి మనకి సైతాను ఇనుప సక్కడలోకి తీసుకొస్తుందండి కాబట్టి మనం చాలా ఇది సత్యాన్ని ద హయ్యర్ గాడ్ ద నో హయ్యర్ గాడ్ దాన్ ట్రూత్ అని మరి గాంధీ కూడా అన్నాడు అంటే అన్నాడు కానీ సత్యమైన భగవంతుడు అంతే మనకు ముఖ్యం కాదు కాని అండి సత్యదేవును సత్యమైన దాన్ని గౌరవించారనేది మన గుర్తు అయితే వాల్టరీ నాయన ఒక నాస్తికుడు వందేళ్ళల్లో బైబిల్ లేకుండా చేస్తా బైబిల్ నామరూప లేకుండా జరిగిపోద్ది నా పుస్తకాలే మిగులుతాయి అన్నాడట ఆయన చనిపోయేటప్పుడు దుఃఖంతో ఏడ్చి చనిపోయాడు ఆ తర్వాత తన యాభై ఏళ్ళకే చనిపోయిన యాభై సంవత్సరాలకే ఆయన గృహము జెనేవా బైబిల్ సొసైటీ వారితో బైబిల్ ప్రింట్ చేసే స్థానంగా మారిందంటే అండి అటువంటి మనుషులనే దేవుడు దేవుని సేవ కొరకు వాడబడే పరిస్థితిగా దేవుడు కాపాడుకున్నాడు యోబు ముప్పై నాలుగు పదిహేడులో రెండవదిగా మరి సంపన్నుడు అనే మాటకి న్యాయ సంపన్నుడు అనే మాటని గమనించుకుందాం యోబు ముప్పై నాలుగు పదిహేడు సత్య సంపన్నుడు ఫస్ట్గా రెండవది న్యాయ సంపన్నుడు న్యాయమును దేశించేవాడు వాడు ఈ లోకంలో ఉంటాడా న్యాయ సంపద వాని మీద నేరం మోపుదువా అని ఎలుగు అనే ప్ర యోబు ఫ్రెండ్ అంటాడండి అది గాడ్ ఆఫ్ జస్టిస్ రెండవదిగా దేవుడు మనకి న్యాయ సంపన్నుడు మరి ఇద్దరు బ్రదర్స్ ఏటండి ముప్పై నాలుగేళ్ళు ఏళ్ళు అన్యాయంగా జైలు శిక్ష పడ్డాక మీకేం తప్పు లేదని అప్పుడు విడుదల చేసేటప్పటికీ వాళ్ళు చేసి వాళ్ళ అధికారుల మీద వీళ్ళు కేసేసి గెలిచారటండి న్యాయం న్యాయమైందండి ఎప్పటికైనా చివరికి అది న్యాయం న్యాయమే నిలబడింది వాళ్ళు సిగ్గుపడ్డారు అయితే యోసే వర్ణంలో అందరు కూడా మరి వాళ్ళు ఎంతో గోతిలో పడేసి అన్యాయం చేశారు కానీ దేవుడు న్యాయం చేసి గొప్ప స్థితికి తీసుకుని వచ్చాడు కదా మరి న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు స్టంబ్లింగ్ బ్లాక్స్ అన్ని కూడా స్టెప్పింగ్ స్టోన్స్ అవుతాయి ఒక వ్యక్తి అండి బొగ్గు లో చేస్తూ ఎప్పుడు ప్రార్థన చేసుకుంటే ఆ తోటి వారు అందరూ ప్రార్థన చేసేవాడు వచ్చాడరా అని ఎగతాళ చేసేవాళ్ళట ప్రత్యేకంగా అన్నం తినేవాడట వాళ్ళతో కలిసి కాకుండా ఒకసారి అన్నం తెచ్చుకొని ఒక మూల పెట్టుకొని వీళ్ళందరూ తినేసేసి మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతే అన్నం తిందామని తీసుకునేటప్పటికి వచ్చి ఆ టిఫిన్ క్యారీయర్ని లాక్కి వెళ్ళిపోతుందంట అయ్యయ్యో కుక్క తరి తరిమి కొడదామని చాలా దూరం పరిగెత్తిందట ఎంతో ఒరుపుతో పరిగెత్తుండి అందరూ నవ్వుకున్నారట కాసేపటికల్లా ఆ గనిలో అదేదో పేదడు అది వల్ల అది గని కూలిపోయి అందరు చచ్చిపోయేటండి తను ఆశ్వాసించిన వాళ్ళందరూ ఈ కుక్క వల్ల బయటికి రాబట్టి ఆలస్యం అవ్వబట్టి ఆయన ఒక్కడే బతికాడేటండి ప్రభువు అవమానించే వాళ్ళ న్యాయం తీరుస్తాడండి దేవుడు న్యాయవంతుడు కొన్నిసార్లు మనకి అన్యాయంగా తోచచ్చు ఆలస్యాలు అవ్వచ్చు కొన్ని వెంటనే జవాబు వస్తాయి కొన్ని ఆలస్యంగా జవాబు వస్తాయి కొన్నిటికి కనిపెట్టే పరిస్థితులు వస్తాయి కానీ ఆయన మనకి క్షేమకరమైన ఇస్తాడని నమ్ముకుని ఓర్పుతో ఉండటం మన కర్తవ్యం అయితే ఎస్ఆర్ నలభై పదిలో మూడవదిగా అన మొదటిది సత్య సంపన్నుడు రెండవది న్యాయ సంపన్నుడు మూడవదిగా ఇదిగో తన బాహువే ప్రభువ యహోవ తానే శక్తి సంపన్నుడు ఆ మాట చూసారా ఎంత మంచి మాట శక్తి సంపన్నుడై మరి బహుమానం ఆయన దగ్గర ఉంది ఆయన చేయి ప్రతీకారం మనం ముందు నడుస్తుంది మనకు న్యాయం తీర్చే దేవుడు తర్వాత శక్తి సంపన్నుడై మనకు ప్రతీకారం చేసే దేవుడు అని మనం గుర్తుంచుకోవాలి అయితే శక్తి సంపన్నుడు బహుమానము మరి నిత్య జీవం కావాలా నిత్య శిక్ష కావాలా మన నిర్ణయం మన దగ్గరే ఉంది రక్షణ కావాలా శిక్ష కావాలా మనం ఏది నిర్ణయించుకోవాలి మరండి యశి అరవై ఆరు అధ్యాయాల్లో ముప్పై తొమ్మిది 嗯。Um ఒక భాగము మిగిలిన ఇరవై ఏడు ఒక భాగం అదేంటి ఇరవై ముప్పై తొమ్మిది ఓల్డ్ టెస్ట్మెంట్ బుక్స్ ఉన్నాయి ఇరవై ఏడు న్యూ టెస్ట్మెంట్ బుక్స్ ఉన్నాయి దాని తగ్గట్టుగానే ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఉన్నటువంటి ప్రవచనాలు ఉన్నాయటండి తర్వాత నలభై అధ్యాయం నుంచి వాగ్దానాలు ఉన్నాయి వాగ్దానాలు ఎలా ఉన్నాయి న్యూ టెస్ట్మెంట్ లాగానే క్రీస్తు గురించి మరి యుహాన్ గురించి మతలో చెప్పబడిన ఆరంభించినట్టుగా దాని యొక్క ప్రవచనాలు ఉన్నాయి ఏటండి వాగ్దానాలు నలభై నుంచి ఆయన శక్తి సంపన్నుడు అధిక బల సంపన్నుడు సత్య న్యాయ సంపన్నుడు కాబట్టి ఆయన నోటి మాటతో కలుగు గాక అంటే చీకటి ఛేదించుకుని వెలుగు కలిగింది నోటి మాటకి అంత శక్తి ఉంది అపవాది తంత్రాలను ఎదిరించగల శక్తి గల దేవుని నోటి వాక్కు గొప్పది ఆత్మ పూర్ణుడిగా శక్తితో జీవించాడు క్రీస్తు క్రీస్తున తన మహిమను తన కొరకు వాడుకోలేదు రొట్టెల్ని మార్చుకో రాళ్ళని రొట్టుగా మార్చుకోమంటే మార్చుకున్నాడా లేదు అదే దాహం నీళ్ళు కావాలనుకుంటే ఆయన సృష్టించిన దేవుడు సముద్ర సృష్టించిన దేవుడు దాహం తీర్చుకోలేడా కానీ తన మహిమ తన కోసమే ఏమాత్రం వాడుకోలేదు మన కోసమే దేవుడు ఎన్నో శ్రమలు పడ్డాడు సంవత్సరం సృష్టి చేసుకున్న దేవుడు మరి జగ అనే మాట అపరిమితమైన శక్తి అట దేవునికి క్రీస్తు మరణాన్ని కూడా జయించాడు శక్తి సంపన్నుడు శక్తి లేని వారికి శక్తిస్తాడు వారికి కనిపెట్టుకున్నప్పుడు మీరు దేవుని శక్తి పొందుతారు పరిశుద్ధాత్మ మీపై వస్తుంది మీరు సాక్షులుగా ఉంటారని కూడా ప్రభు మన చెప్పాడు ఈ మూడు అనుభవాలు కూడా సంపన్నుడు అనేది సత్య సంపన్నుడు తర్వాత న్యాయ సంపన్నుడు మూడోది శక్తి సంపన్నుడు చివరిగా దేవుడు ఎఫ్ఎస్సి రెండు నాలుగులో దేవుడు కరుణా సంపన్నుడు దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన మన ఏడల చూపిన తన మహా ప్రేమ చూపుటలో కరుణా సంపన్నుడు గాడ్స్ రిచ్ ఇన్ మర్సీ గాడ్ ఈస్ రిచ్ ఇన్ మర్సీ కృప చూపుడు ఎందు ఆయన ఎంతో కనుకరం చూపించే దేవుడు ఆయన జాలి ప్రేమ ఆ జాలి ప్రేమను కనిపి కనుక్క కనుక్కొని ఆయన వెంబడించడం మన కర్తవ్యం కనుక ఆయన కరుణామయుడు తన మరి కృపామయుడు ప్రేమామయుడు మనకి సత్య సంపన్నుడు న్యాయ సంపన్నుడు మరి శక్తి సంపన్నుడు మరి కరుణా సంపదడు ఈ నాలుగు అను సంపదతో నింపుబడినటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నాం నిజంగానే మనం బస్ప బుధవారం అంటే మరి బూడిదలో కూర్చుని గోనపట్ట కట్టుకొని ఎంతో ప్రసాద్ పడే గతంలో పాత నిబంధనలో కానీ మనము అటువంటి పనులు చేయలేం కాదండి మరి ఉపవాసం ఉండొచ్చు నన్ను ఎజ్రామే అందరి పాపాలు ఒప్పుకొని మరి ఏ ఒక్క ఒక్క వ్యక్తి వల్ల మరి కుటుంబంలో శాపాలు తరతరాలుగా రాకుండా మన జీవితాలను సరిచేసుకుంటూ పవిత్రమైన జీవితం జీవించి మన వెయ్యి తరాలకు ఆశీర్వాదం పొందే రీతిగా మనం పరిశుద్ధ జీవితం జీవించడానికి ఇటువంటి గొప్ప దేవుణ్ణి సత్య సంపన్నుణ్ణి మరి న్యాయ సంపన్ను సంపన్నుణ్ణి తర్వాత మరి శక్తి సంపద సంపన్నుడు తర్వాత కరణ సంపన్ను మనం ఆశ్రయిద్దాం ప్రభు కృపలో ఎదగడానికి మనం చూద్దామండి లెంటి కాలంలో మనం ప్రభు శిలువ మీద ఆధారపడి శిలువ శక్తిలో ఉన్నటువంటి విలువలు మనం గుర్తించుకుందాం శిలువలో ఎన్ని విలువలు ఉన్నాయో ఇందాక చెప్పుకుందాం అవన్నిటిని బట్టి మనం మనం పవిత్రమైన జీవితం శిలువ శక్తి ద్వారానే పొందగలం గనుక నిత్య జీవం పొందడానికి వారసులు అవ్వాలంటే సిలువ అవసరం గనుక శిల్వను ఆశ్రయిద్దాం సిల ధ్యానాల ద్వారా అధిక మేలు పొంది ప్రభుకి దగ్గరై సన్నిహితులమై ఎక్కువ ఆరాధనకు పాత్రులమై మరి నోటి నిండా మనం స్థుతులతోనూ ఆరాధనతోనూ మరి పశ్చత్తాపంతోనూ విజ్ఞాపంతోనూ ప్రభుని చేరి గొప్ప దీవులను పొందుకుని ఆత్మవరాలతో నింపబడిన వారమై క్రీస్తు కొరకు వాడబడదాం క్రీస్తుకు సాక్షులుగా జీవిద్దాం అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక ఆమె